అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఇప్పుడైతే చిన్న రోట్లో నోరూరించే కారం అయితే దంచుతున్నా చూడండి. ఫస్ట్ ఉప్పు అయితే వేసానండి. ఆ తర్వాత జీలకర్ర, ఒట్టిమిర్చి, కరివేపాకు వేసి బాగా నూనెలో వేయించి ఇంకా అవైతే దంచానండి. అవి దంచిన తర్వాత ఇప్పుడు ఇక్కడైతే చూడండి, ఇవి వచ్చేసి ఆనియన్స్, టమాటా పళ్ళు అయితే నూనెలో మగ్గించానండి. ఇంకా ఫస్ట్ మనము ఆనియన్స్ అయితే వేసుకొని దంచుకోవాలండి. ఇక్కడ చిన్న రోలైనా కానీ చాలా బాగా దంచుకోవచ్చు. అయితే కొంచెం చూసి దంచుకోవాలండి, మనం కింద పడుకోకుండా దంచుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి రోట్లో దంచుకున్న పచ్చడి కానీ కారం కానీ చాలా కమ్మగా ఉంటుంది. మనం మిక్సీలో వేసేదానికన్నా ఇలా వేసి దంచుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఇక్కడ టమాటా పళ్ళు అయితే వేస్తున్నా చూడండి. మీరు ఇందులో కావాలనుకుంటే చింతపండు నానబెట్టి చింతపండుని వేసుకోండి. నాకు ఇక్కడ చింతపండు యూజ్ చేయొద్దని చెప్పారు, అందుకోసం నేను చింతపండు అయితే వేయలేదండి. నాకు తినొద్దని చెప్పారు, అందుకోసమని నేను ఇక్కడ చింతపండు అయితే వేయలేదు. కొన్ని టమాటా పళ్ళే, ఒక టమాటా పండు ఎక్కువే వేసానండి. ఇంకా ఫైనల్గా మనకు ఈ కారం అయితే రెడీ అయిపోయింది చూడండి. జీరా చట్నీ అన్నమాట. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ కారంతో తిన్నామంటే ఇంకా ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లేదా ఇలా ఈ కారం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.